హాయ్ అండి. ఈ హడావిడి మొత్తం మీకు అర్థమైపోయి ఉండాలి. ఇక్కడోళ్ళందరూ నన్ను బాగా తిట్టుకుంటారండి. ఎందుకంటే ఈ వీడియో వచ్చేసి ఆహ్, వినాయకుడు నిమజ్జనం రోజనమాట. అంటే మా అన్నయ్య ఫస్ట్ టైం వినాయకుడు బొమ్మ పెట్టాడు కదా పోయిన ఇయరు. సెకండ్ టైము మళ్ళీ మొన్న గూడా వినాయకుడు బొమ్మ పెట్టుకున్నాడు. షార్ట్ వీడియోస్ పెట్టాను గదా! ఈ ఫుల్ వీడియో పెట్టకపోవడానికి కారణం ఏందంటే ఆహ్, చాలా వీడియోస్ మిస్ అయిపోయినాయండి. అంటే పాప ఏడుస్తుందని ఎవరినైనా వీడియో తీయమంటే సరిగ్గా వీడియో తీయలేదు. ఆ సరిగ్గా తీయని వీడియోస్‌ని నేను ఎలా ఆహ్, ఈ వీడియో అప్‌లోడ్ చేయాలో అర్థం కావట్లేదసలు. అందుకని చెప్పి నాకు నచ్చిన వీడియోస్, నేను తీసిన వీడియోస్ మాత్రమే ఆహ్, అప్‌లోడ్ చేస్తున్నాననమాట. చూసేయండి. అవన్నీ నేనింక డిలీట్ చేసేసాను. ఏవి సరిగ్గా లేవు. మా అన్నయ్య వినాయకుడు బొమ్మ గూడా ఆహ్, ఇలా తీసి లారీ ఆహ్, ట్రాక్టర్ మీద ఆహ్, నిమజ్జనం ఎళ్ళారు. నిమజ్జనం రోజు కదా ఇది. ట్రాక్టర్ మీద వినాయకుడిని పెట్టే వీడియో కూడా చాలా బావుందండి. అది సరిగ్గా ఆ వీడియో తీయలేదు వాళ్ళు. అది ఫుల్ వీడియోలో పెట్టడానికి అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి షార్ట్ వీడియో పెట్టాను. ఆహ్, చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైకు, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ ఆహ్, ఈ వీడియోస్ అన్నీ చాలా భద్రంగా ఉంచుకొని అప్‌లోడ్ చేయాలని చూస్తూ ఉన్నాను. బట్ కానీ ఏమైందంటే పాపకి బాలేదు, బాబుకి బాలేదండి. ఎందుకో అసలు బాగోలేదు. బట్ నాకు గూడా కొంచెం బాగోట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి గూడా. ఆ షార్ట్ వీడియోస్ అయి చేస్తూ ఉన్నాను గానీ, ఈ ఫుల్ వీడియో ఆహ్, అప్‌లోడ్ చేద్దామంటే అస్సలు కుదరట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఆహ్, ప్లీజ్ ఆహ్, short ఆహ్, I mean like, share, subscribe చేసుకోండి. మా అన్నయ్య చూసారా హడావిడి చేస్తున్నాడు. ఇక్కడ అందరూ హడావిడి చేస్తున్నామండి. ఎంత బావుందంటే అంత బాగా జరిగిందనమాట. ఆహ్, సెకండ్ టైము నిమజ్జనానికి చాలామందొచ్చారు. ఫస్ట్ టైమ్ గూడా అందరూ వచ్చారండి. సెకండ్ టైమ్ ఇంకా ఎక్కువ మందొచ్చారనమాట. ఆ స్వామివారికి ప్రసాదాలు గానీ, ఏయైనా సరే ఆహ్, చాలా చక్కగా బాగా జరిగింది. కానీ ఈ ఇయర్ మా ఫ ఆహ్, ఫస్ట్ ఇయర్ అయితే నేను ఆహ్, డెలివరీ అయ్యి అక్కడే ఉన్నాను. ఫస్ట్ ఇయర్ వినాయకుడిని ఆహ్, బొమ్మ పెట్టినప్పుడు. సెకండ్ టైమ్ అయితే లేనండి. నేను మా ఇంటి దగ్గరే ఉన్నాననమాట. త్రీ డేస్ ఇక్కడే ఆహ్, మేము కూడా ఇంట్లో బొమ్మ పెట్టుకొని పూజలు జరుపుకున్నామనమాట. ఈసారి ఏం జరిగిందంటే మా అన్నయ్య ఫైవ్ అంటే ఐదు రోజులుంచాడు. ఆహ్, ఫస్ట్ సారి మూడు రోజులే ఉంచాడు. ఆహ్, సెకండ్ టైమ్ ఐదు రోజులుంచాడు. ఎవరైనా సరే కొంచెం ఇళ్ళల్లో పూజలు చేసుకొని ఒక త్రీ డేస్ ఉంచుతాం గదా! మనం పూజలు చేసుకొని ఆ వినాయకుడిని. ఆ నిమజ్జనం చేసుకొని వస్తామని ఆహ్, I mean నిమజ్జనం టైంలో అదే ఆహ్, ఈ పెద్ద బొమ్మ మా అన్నయ్య పెట్టిన వినాయకుడి బొమ్మ నిమజ్జనం టయానికి అందరు రావాలని చెప్పి ఇంకా ఐదు రోజులు ఉంచాడనమాట ఈసారి. చాలా చక్కగా బాగా జరిగిందండి. ఆహ్, ఫుల్ వీడియో కంప్లీట్‌గా చూసేయండి. మీకు చాలా చక్కగా నచ్చిద్దనుకుంటున్నాను. చూసేయండి. ఆహ్, మా వదిన అంటే మా చిన్న వాళ్ళ మా చిన్న వదిన వాళ్ళ అమ్మగారు స్టార్ట్ చేసిద్దనమాట. ఇలా అమ్మవారి పాట ఏదైనా పెడితే అప్పుడు మాత్రం వీళ్ళందరూ కదలరు. అసలెవ్వరికి వాళ్ళకి సిగ్గనమాట. ఎవ్వరం మేము హ్మ్. తొందరగా వెళ్ళి ఇలా డాన్స్‌లేసింది లేదండి. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం అన్నట్టు తొందరగా బయటకి వెళ్ళం. ఆ! వెళ్తాం. బట్ కానీ ఇలా చాలా తక్కువ. మా అన్నయ్య వినాయకుడి బొమ్మ పెట్టుకున్న తర్వాతే మేము ఇలా కొంచెం ఎంజాయ్ చేస్తుంది. ఆహ్, ప్రతి ఇయర్ మంచిగా మా అన్నయ్య ఆరోగ్యం బాగుండి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఇయర్ మా అన్నయ్య బొమ్మ ఇలా పెట్టుకొని ఇంకా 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 మంచిగా ఆహ్, సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాం అనమాట. కోరుకుంటున్నాను నేను. ఇంకా మంచిగా మా అన్నయ్య ఇలానే హ్యాపీగా వినాయకుడి బొమ్మని ఆహ్, జరుపుకోవాలి హ్యాపీగా. చూసేయండి, ఇది సెకండ్ టైము. ఫస్ట్ టైమ్ అయిపోయింది. Second time. ప్రతి ఇయర్ మంచిగా జరిగిపోవాలి వినాయకుడి బొమ్మ పెట్టుకుంటే. ఈసారి కూడా మంచిగా జరిగిపోయిందండి. ఇంకా అందరం ఆడోళ్ళందరూ డ్యాన్స్ ఏసి ఓ ఏదో రెండు స్టెప్‌లేసి పక్కకొచ్చేసారు. ఇంకా ఇక్కడున్న మగపిల్లలందరూ కూడా పక్కన డ్యాన్స్ ఏస్తూ ఉన్నారు డీజే పెట్టుకొని. చూసేయండి, మా వాళ్ళందరూ డ్యాన్స్ ఏస్తున్నారు. మీకు బాగా నచ్చిద్దనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి పూనకం వచ్చేసింది వీళ్ళకి, డ్యాన్స్‌లేస్తున్నారు. మా బాబు కూడా వస్తారు చూడండి. నాని, నాని కూడా ఓ వాళ్ళతో కలిసి ఆహ్, డ్యాన్స్ బాగేసాడనమాట. చాలా బావుంది గదండీ! చాలా నిండుగా కళ్ళు కళ్ళు నిండు నిండిపోతున్నాయి గదా! అలా చక్కగా అందరిని ఒక చోటగా చూస్తే. ఆహ్, మా అన్నయ్య వినాయకుడి బొమ్మ పెట్టిన కాడ నుంచి అందరం ఒక చోటకి హ్మ్. వస్తున్నాం. అంటే ఫంక్షన్‌లకల్లా కలుస్తాము. బట్ కానీ ఈసారి ప్రతి ఇయర్ మా అన్నయ్య వినాయకుడి బొమ్మ పెట్టుకోవడం వల్ల మేమందరం ఒక చోటకి చేరి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మా అన్నయ్య ఇది తీసుకున్న నిర్ణయం చాలా మంచిగా ఉందండి. ఎందుకంటే ప్రతి ఇయర్ అందరం కలుసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఆహ్, చూసేయండి మా నాని డ్యాన్స్ ఎలా ఏస్తున్నాడో. ఆహ్, అలా చాలా బావుంటది కదా! అందరం ఒక చోటకి ఆహ్, పండగలప్పుడు కలిస్తే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదండీ. చూసేయండి, ఇలా అందరి ఇళ్ళల్లో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఆహ్, ఇంగో మా అత్తయ్య అంటే మా వదినోళ్ళ అమ్మగారు ఆమె స్టార్ట్ చేస్తే అందరూ స్టార్ట్ చేస్తారని చెప్పాను కదా! చూసేయండి ఆమె డ్యాన్స్ ఏస్తుంది. ఇంక వీళ్ళందరూ వేస్తున్నారనమాట. మా కోడళ్ళు, మా అక్కలు ఇంకా ఆల్మోస్ట్ అందరి ఇళ్ళ దగ్గరోళ్ళు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. మీకు ఈ వీడియో నచ్చిద్దనుకుంటున్నాననమాట. చూసేయండి. ఫుల్ వీడియో కంప్లీట్‌గా చూడండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆహ్, నా వాయిస్ ఓవర్ నచ్చితే కామెంట్ బాక్స్‌లో కామెంట్ పెట్టండి. వాయిస్ నేను సరిగ్గా మాట్లాడుతున్నానా లేదో నన్ను ఆహ్, నే నన్ను నేను చెక్ చేసుకోవాలనుకుంటున్నాననమాట. ప్లీజ్ కా I mean నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ పెట్టండి. వాయిస్ ఓవర్ బావుంటే. బాగోపోతే ఇంకొంచెం మాట్లాడటానికి ట్రై చేస్తాననమాట. చూసేయండి, పోయిన ఇయర్ ఎంత హ్యాపీగా బాగా జరిగిందో, ఈ ఇయర్ ఇంకా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మా అన్నయ్య ఆహ్, లడ్డు పాట పై ఓహ్, పోయిన ఇయర్ మా పాప పేరనుకోని ఆహ్, పాట పాడాననమాట లడ్డు పాట. ఆహ్, ఆరు వేలకే. అంటే ఏమైందంటే రెండు లడ్లనమాట. ఒక లడ్డు వేరే వాళ్ళు పాడుకున్నారు. ఈ ఇరవై ఏడు వేలకో ఇరవై నాలుగు వేలకో ఎళ్ళి ఎళ్ళింది ఆ లడ్డు. సెకండ్ లడ్డు నేను పాడదామనుకోని మనసులో అనుకోని అనుకున్నాననమాట. అది పాట పాడేతలకి ఇంకా అక్కడ వాళ్ళందరూ కొంచెం ఇంట్లో వాళ్ళు పాడుకుంటున్నారు గదా అని చెప్పి ఆ ఆరు వేల దగ్గర ఆపేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మా అమ్మాయి పేరు మీద అనుకున్నాను. ఫస్ట్ మా అన్నయ్య పెట్టిన ఫస్ట్ బొమ్మ దగ్గర నేను లడ్డు పాట పాడుకున్నాననమాట. మా అన్నయ్య ప్రతి ఇయరు వాళ్ళ ఫ్రెండ్సు వాళ్ళ ఫ్రెండ్స్ బ వినాయకుడు బొమ్మలు పెడతారు గదండీ! వాళ్ళ దగ్గర లడ్డు పాడతాడనమాట. అలా ఒక ఐదు ఏళ్ళ దాకా లడ్డు పాటలు పాడుకొని, ఆ లడ్డుని ఊరేగింపుతో చాలా సందడిగా ఇలానే సేమ్ ఊ వినాయకుడి బొమ్మ ఎలా నిమజ్జనంకెళ్తే ఎంత సందడి జరుగుతుందో ఇక్కడ, అలానే లడ్డు పాటప్పుడు గూడా అంతే సందడిగా చేసేవాళ్ళము. ప్రతి ఇయర్ ఆహ్, ఒక ఐదు ఏళ్ల నుంచి. తర్వాత నుంచి మా అన్నయ్యే వినాయకుడి బొమ్మ పెట్టుకోవడం స్టార్ట్ చేశాడనమాట. ఒక ఐదు ఏళ్ళు లడ్డు పాట పాడుకొని. మా అన్నయ్య బొమ్మ దగ్గర మేము లడ్డు పాట పాడుకున్నామనమాట. మాకు చాలా హ్యాపీగా ఉంది. అలానే ప్రతి ఇయరు మంచిగా మా అన్నయ్య ఇలానే కళకళలాడుతూ ఆహ్, బొమ్మ పెట్టుకొని మేము ఇలానే ఆహ్, స్వామివారి దయుంటే ప్రతి ఇయరు లడ్డు పాడుకోవచ్చు కదండీ! ఆహ్, స్వామివారి అంటే దేవుడి విషయంలో మనం ఎంత పెట్టినా ఎటు పోదండి. ఇది మాత్రం నిజం. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే గదా! ఆహ్, చూసేయండి, నేనైతే ఫస్ట్ మా అన్నయ్య పెట్టిన బొమ్మ దగ్గర నేను ఆరు వేలకి మా పాప పేరు మీద అనుకోని పాడాను. సెకండ్ టైము మా అక్క చెల్లెలు మొత్తం కలిసి ఆహ్, లడ్డు పాడుకున్నామనమాట. చూసేయండి మా నానిగాడు డ్యాన్స్ ఎలా ఏస్తున్నాడో. ఆహ్, ఇంకా సెకండ్ టైము మా అక్క చెల్లెలు మొత్తం పాడుకున్నానని చెప్తున్నాను గదా! ఆహ్, ఈసారి మాత్రం మంచిగానే లడ్డూ పాడామండి. ఇ ఈసారి మూడు లడ్లనమాట. ఫస్టు లడ్డేమో వేరే అతను ఆల్రెడీ అక్కడే పూజలు జరిపించుకొని ఆయన లడ్డు ఆయన తీసుకున్నాడు. రెండు లడ్లు మాత్రం పాట పాటకెళ్ళిపోయినాయనమాట. ఒకటి మాది, వేరే వాళ్ళదొకటి. ఈసారి చాలా మంచిగా పాటలెళ్ళిపోయినాయండి. చాలా హ్యాపీ అనిపించింది మా అన్నయ్యకి. మాకు కూడా మం మా అన్నయ్య మాకు ఈ ఇలా <smacks lips> మేము లడ్డు పాడుతున్నామంటే వేరే వాళ్ళ దగ్గరికెళ్ళి పాడే అంత కెపాసిటీ అయితే లేదండి. మా అన్నయ్య బొమ్మ పెట్టుకోవడం వల్ల మా అన్నయ్య బొమ్మ దగ్గర మేము పాడుకోవటం పాడుకోవటం జరిగింది. ఇలా నాకు చాలా ఇష్టమండి ఇలాంటివి. మా అన్నయ్య ద్వారా నాకు ఆహ్, <smacks lips> అది ఆ కోరిక తీరిపోయిందనమాట. ఇలా లడ్డు పాట పాడడాలు అలాంటివి.
చాలా మంచిగా జరిగిపోవాలని కోరుకుంటున్నా. చూసేయండి బాంబులైతే ఇష్టం వచ్చినట్టు కొనేసాడండి. బాంబులు ఎలా పేల్చారంటే ఆహ్, చాలా వీడియోస్ ఉన్నాయి. బట్ కానీ చెప్పాను గదా! ఆ వీడియోస్ చాలా మిస్ అయిపోయినాయని. ఆ ఉన్న వీడియోస్‌లోనే ఆహ్, ఎడిటింగ్ చేసి నీట్‌గా ఆహ్, ఇలా అప్‌లోడ్ చేశాననమాట. చూసేయండి ఉన్న వీడియోస్‌నే అప్‌లోడ్ చేశాననమాట. మిగతా చాలా వీడియోస్ ఉన్నాయండి. వినాయకుడిని అక్కడి నుంచి తీసేటప్పుడు ఉన్న వీడియో అయితే చాలా బావుండిద్దండి. మా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారనమాట అక్కడ. ఆహ్, వినాయకుడిని ఇలా తీస్తూ ట్రాక్టర్ మీద ఎక్కిచ్చడం. అది షార్ట్ వీడియో పెట్టాను. కానీ మా చిన్నన్నయ్య ఒక్కడే పడ్డాడు. అందులో మా పెద్దన్నయ్య పడలేదనమాట. ఆ వీడియో అటు ఇటు కాకుండా వీడియో కరెక్ట్‌గా తీయలేదు వాళ్ళసలు. ఇందులో అప్‌లోడ్ చేయటానికి సపోర్ట్ చేయట్లేదనమాట. అంటే ఆహ్, షార్ట్ వీడియోకి <smacks lips> short and ఆహ్, ఫుల్ వీడియోలాగా తీశారు. అది కరెక్ట్‌గా లేదనమాట. ఇందులో అప్‌లోడ్ చేయడానికి ఫుల్ వీడియోలో. షార్ట్ వీడియో ఏదో ఇంకా అలా పెట్టేశాను. కానీ దాన్ని గూడా చాలా సపోర్ట్ చేసి లైక్ చేశారండి. Thank you so much అండి. ఆహ్, చూసేయండి మా బాబుని ఎత్తి ఇక్కడ మా కోడళ్ళు వాళ్ళ ఫ్రెండ్సు హడావిడి చేస్తున్నారనమాట. ఆహ్, నచ్చితే మాత్రం కామెంట్ బాక్స్‌లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగో మా నాని డ్యాన్స్ ఏస్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్‌తో. వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అంట. ఆహ్, మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళనమాట. డ్యాన్సులు వేస్తున్నారు. చూసేయండి. నిమజ్జనం అయితే చాలా బాగా జరిగిందండి. పోయిన ఇయరు ఎంత హడావిడిగా బాగా జరిగిందో. ఆహ్, అంతకుముందు ఆల్రెడీ పోయిన ఇయర్ నేను అప్‌లోడ్ చేశాను చూసేయండి. ఈ పోయిన ఇయర్ బాగా జరిగింది. ఈసారి ఇంకా బాగా జరిగింది. చూసేయండి వీళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళు, మా ఇళ్ళ దగ్గర వాళ్ళు, మాకు చుట్టాలు. చాలా బాగా నిండుగా ఉంది కదా మా బొమ్మ దగ్గర. ఓహ్! చాలా హ్యాపీ అనిపిస్తుందనమాట నాకైతే. కానీ ఎంత హ్యాపీ అనిపించినా మా పాప, మా బాబు, మా నానితో ఇబ్బంది లేదండి. వాడికి ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. గొడవ గొడవ చేస్తాడు వెళ్ళాలని. కానీ నిమజ్జనానికి కదా వెళ్తుంది. ఆ గోలలో వాడిని, ఆ చిన్నోడిని ఎక్కడ ఏందని నేను గొడవ చేసి పంపించలేదు. ఇంకా ఆ సెంటర్ దగ్గరికెళ్ళగానే ఇంక మేము వెనక్కొచ్చేసామనమాట. ఇంక మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. పాప గూడా అప్పటికి చాలా ఏడుస్తుందనమాట. అది కూడా చాలా ఎంజాయ్ చేసింది. చూస్తూ కలర్‌ఫుల్‌గా వినాయకుడిని, ఇక్కడ కలర్‌ఫుల్‌గా జనాన్ని అందరినీ చూస్తూ చాలా వటుకు చాలా ఎంజాయ్ చేసిందండి. ఇంక చివ్వరికి ఇంక దగ్గరికి వెళ్తున్నామనగా ఇంక గొడవ చేస్తుందనమాట. అందుకని చెప్పి నేను మా చెల్లి వచ్చేసి వాళ్ళని నిద్రపుచ్చేసామనమాట. <clears throat> చూసేయండి పిల్లకాయలందరూ ట్రాక్టర్ ఎక్కిచ్చేసాం. మా పెద్దన్నయ్య, మా పెద్దన్నయ్య వీడియోలో దొరకడనుకున్నా దొరికేశాడు. హమ్మయ్య! అనుకున్నాను. మా వదినతో చెప్తున్నా. ఆహ్, అంజన్నయ్య దొరకడేమో అనుకున్న వీడియోలో దొరికేశాడు అని. అదిగో మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య బ్లూ డబ్బా పట్టుకున్నాడు కదా! మా పెద్ద చిన్నన్నయ్య. గ్రీన్ డ్రెస్ వేసుకున్న అన్నయ్య ఏమో మా పెద్దన్నయ్య అనమాట. మా చిన్నన్నయ్య ఆ డబ్బాలో ఏందంటారా? ఆడవాళ్ళందరికీ గిఫ్ట్‌గా శారీస్ పెట్టారనమాట. ఒక ఇరవై శారీసు. పోయిన ఇయర్ కూడా పది శారీస్ పెట్టారండి. పోయిన ఇయరు <clears throat> మరి బాలింతనయ్యుండి నేను ఇక్కడ దాకా రాలేకపోయాను. జస్ట్ కొంచెమే వీడియోస్ తీసుకొని ఇంట్లోకెళ్ళిపోయాననమాట. ఈసారి ఇక్కడ దాకొచ్చాను. ఆ సెంటర్‌లో ఆహ్, ఎవరెవరికి శారీస్ వచ్చినాయో వాళ్ళందరికీ ఆహ్, చదువుతున్నారు. ఆహ్, సేమ్ నెంబర్ వస్తే శారీ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ వచ్చినట్టనమాట. చూసేయండి, మా అన్నయ్య చేతుల మీదుగా ఇచ్చేస్తా ఉంటాడు వాళ్ళకి. ఆహ్, వీడియోస్ I mean అదే గిఫ్ట్. శారీ వచ్చిన వాళ్ళందరికీ శారీ ఇస్తూ ఉంటాడనమాట. చూసేయండి, అందరు ఆడవాళ్ళందరూ వచ్చేసారు కదా! నిమజ్జనం దాకున్నారండి వీళ్ళందరూ. ఇక్కడున్న వాళ్ళందరూ నిమజ్జనం దాకా ఆ వినాయకుడిని మంచిగా సాగనంపారనమాట. అందరూ అక్కడికొచ్చేసారు. అదిగో ఎవరిదో స్లిప్ వచ్చిందంట, చెప్తున్నాడు నెంబరు మా అన్నయ్య. ఆహ్, సేమ్ నెంబర్ ఎవరికో వచ్చింది. వాళ్ళకి శారీ ఇస్తాడు చూడండి వాళ్ళ గిఫ్ట్‌కి. ఇంక వీడియో తీస్తూ ఉన్నాననమాట నేను. పాప ఏడుస్తుంది. ఫోను కొంచెం పక్కకొచ్చేసింది చూడండి. ఇంకప్పుడు స్టార్ట్ చేసిందనమాట. అయ్యో! అనుకుంటూ ఉన్నాను. మ్యాక్సిమం నాకు వీలున్నంత మటుకు వీడియో తీశాననమాట. ఇదిగోండి గిఫ్ట్ అందిస్తున్నాడు చూడండి మా చిన్నన్నయ్య. ఎవరికో వచ్చింది పెద్దావిడకి. అక్కడున్నోళ్ళందరికీ ఆల్మోస్ట్ ఇరవై శారీస్ వచ్చేసినాయండి. అందరు ఆడవాళ్ళందరికీ ఆహ్, శారీస్ వచ్చేసినాయనమాట. ఇలాంటివి పెడితే ఆడవాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గదండీ! హ్మ్. మంచిగా పోయిన ఇయర్ పెట్టాడు. ఈసారి గూడా పెట్టాడనమాట మా అన్నయ్య. ఇలాంటివి మంచి మంచి ఆహ్, పనులు ఇంకా మంచిగా జరుపుకోవాలని మా అన్నయ్య ఆహ్, ప్రతి ఇయర్ మంచిగా బొమ్మ పెట్టుకోవాలని కోరుకుంటున్నాననమాట. చాలా సందడిగా ఉంటది గదండీ! అందరం ఒకే చోటుంటాం గదా మనం. చూసేయండి. ప్రతి ఇయర్ కలుసుకోవచ్చు. మన చుట్టాలందరినీ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చనమాట. పెద్దవాళ్ళు ఇలాంటియి ఇప్పుడున్న జనరేషన్‌కి తగ్గట్టు పండగలు, పబ్బాలు ఇవన్నీ అందుకే పెట్టుంటారండి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌కి ఎవరి లైఫ్ వాళ్ళే బిజీ లైఫ్ అయిపోయింది. బట్ ఇలాంటివి ఉన్నప్పుడే గదా అందరూ ఒక చోటకి <smacks lips> అదొక సరదాగా పిల్లల్లో గూడా అదొక సరదాగా ఉంటది. చూసేయండి. దేవుడి విషయంలో మనం ఎంత చేసుకుంటే అంతే తిరిగొచ్చిద్దండి. ఏమీ కాదనమాట. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. అందులో వినాయకుడి విషయంలో ఎంత బాగా చేసుకుంటే అంత మంచిది కదండీ. ఇదొచ్చేసి ఆహ్, ఆ బాపుడు బర్త్‌డే అండి. కేక్ కట్ చేద్దామని సర్ప్రైజ్ చేసామనమాట. చూసేయండి, దాన్ని మధ్యలో పెట్టి డాన్స్ ఏస్తున్నారందరూ. ఏంటంటే థర్టీ ఫస్ట్ వచ్చేసిందనమాట. సెప్టెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చేసింది. అంటే ఆహ్, దానికి ఆహ్, సెప్టెంబర్ ఫస్ట్ తను పుట్టింది. ఆహ్, పన్నెండు అయిపోయింది గదా! అందుకని చెప్పి కేక్ కటింగ్ చేపిద్దామని చెప్పి ఆహ్, కేక్ గూడా తెచ్చాము. ఇంకా కేక్ కటింగ్ జరుగుతుందక్కడ. అందుకే అదిగో మా బాపుడు, మా చిన్నన్నయ్య వాళ్ళ పాప అనమాట. సెప్టెంబర్ ఫస్ట్ పుట్టింది. దానికి కేక్ కటింగ్ జరుగుతుందక్కడ. దానికి సర్ప్రైజ్ అనిపించింది. హ్యాపీగా ఫీల్ అయింది. అదిగోండి మధ్యలో నించుంది గదా! మిగతా వాళ్ళందరూ డాన్స్ ఏస్తున్నారు చూడండి. తను ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నిమజ్జనం రోజే తను గూడా, I mean తన బర్త్‌డే ఆహ్, పన్నెండు దాటింది కాబట్టి ఛాన్సు జరిగి ఆహ్, I mean ఇక్కడ జరిగిందనమాట తనకి సర్ప్రైజ్. కాక్ అక్కడక్కడ ఆగుతూ వెళ్ళిపోయాం కాబట్టి కరెక్ట్‌గా పన్నెండు అయింది. ఇంక అందుకని చెప్పి కేక్ కటింగ్ గూడా సర్ప్రైజ్‌గా దానికి ఇచ్చామనమాట. చూసండి హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా ముద్దుల కోడలనమాట. చూసేయండి. వావ్! ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. Please subscribe. Comment బాక్స్‌లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి కేక్ కటింగ్ జరుగుతుంది. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకు నచ్చకుండా ఉండదనమాట. Okay. Bye bye.